ఉచిత ఇసుక గురించి నవ్వొస్తుంది. ఉచిత ఇసుక గురించి మీరు చెప్పినప్పుడల్లా జనం నవ్వుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నంత వరకు మా జిల్లాలో, గోదావరి జిల్లాలో ఒక ఆరు యూనిట్లు, ఆరున్నర యూనిట్ల లారీ ఇసుక పదహారు వేలకి వచ్చేది. ఇవాళ ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలకు ఉచిత ఇసుక లభిస్తుంది. నేతి బీరకాయలో నెయ్యిలాగా ఉచితంలో ఇసుకలో ఉచిత. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో లిక్కర్ తాగితే లివర్ చెడిపోద్ది, చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఇచ్చే లిక్కర్ తాగితే లివర్ బాగుపడుద్దని ఆయన చెప్పాలనుకుంటున్నాడేమో మరి. అసలు ఇవాళ అలవాటు ఉన్నవాడిని వెళ్ళి అడిగితే చెప్తారు, మొట్టమొదట మళ్ళీ చే ఆయన చేతిలో మోసపోయింది మేమేను. డ్రింక్ చేసేవాడిని ఎవడైనా అడిగితే వాళ్ళు చెప్తారు. అవే బ్రాండ్లు, అవే రేట్లు. కొత్తగా కొన్ని యాడ్ చేశారంట. ఆ కొత్తగా యాడ్ చేసిన తొంభై తొమ్మిది రూపాయలు లిక్కర్ గురించి ఇందాక మా మిత్రుడు ఎవరో నాకు చెప్తా ఉన్నారు. తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చే కొత్త బ్రాండ్లు Sumo classic whisky, Bengaluru whisky, Royal, Tropicana, short whisky, Kerala malt, malted whisky. ఈ విషయం ఏంటంటే ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు, ఇదే తక్కువకి ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా. కానీ ఇదే మందు, ఇదే కంపెనీ తయారు చేసే, డిస్టిలరీ తయారు చేసే మందు, ఇదే క్వాలిటీ వేరే రాష్ట్రాల్లో ఎనభై రూపాయలకి, ఎనభై ఐదు రూపాయలకి అమ్ముతున్నారంట. ఆయనే చెప్పాడు నాకు ఇందాక.
నమస్తే అందరికీ. మళ్ళా మా అన్నని మింగబెట్టేదానికి, మా జగనన్న మింగబెట్టేదానికి వాడెవడో కూరగాయలు కన్నబాబు కురస ఏంది కసరాలు ఏం కురస కూరగాయలు కాదు, కురసాల కురసాల కన్నబాబు అంట. కురసాల కన్నబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. వాడు మాట్లాడుతున్నాడు చూడండి. ఒరే నాయన, మీరు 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 ఇట్లా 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 మాట్లాడు కాబట్టే కదా మన అన్నే జగన్ అన్నని మింగబెట్టినారా? అన్నకి చెప్పాల్సింది పోయి మీరు మీరు ఇలా మాట్లాడచ్చా? ఒరే, మన హయాంలో ఆరు యూనిట్ల ఇసుక ముప్పై ఆరు వేల రూపాయలు నిక్కచ్చిగా నేను కొన్నాను రా. ఒరే కూరగాయల కన్నబాబు, చీ కూరగాయలు కాదు, కురసాల కన్నబాబు, ఆరు యూనిట్ల ఇసుక నేను ముప్పై ఐదు వేల చిల్లర రిక్వెస్ట్ చేసుకుని ఐదు వందలు తగ్గించుకొని ముప్పై ఐదు వేల చిల్లర కొన్నాను రా నేను. అది వచ్చి ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండులో.
రెండు వేల ఇరవై రెండు అంటే కరోనా అయిపోయిన తర్వాత అనమాట. అది సెకండ్ కరోనా అప్పుడు నడుస్తుంది అనుకుంటా అప్పుడు. ఇప్పుడు ఉచిత ఇసుక వచ్చిందో సచ్చిందో మనం పక్కన పెడదాం. నువ్వు నువ్వే చెప్పినావు ఏదో ఇరవై ఎనిమిది వేల ఎనిమిది చెప్తున్నావు బొల్లి మాటలు. కోర్స్ ఎందుకంటే ఆ బండికి ఎక్కించాలంటే అవుతాయి, వేరే విషయం. సరే, ఇంకో విషయానికి వద్దాం. నువ్వేం చెప్తున్నావు అంటే లిక్కర్ గురించి మాట్లాడు. ఒరే ఒరే కోతిరెప్పల కన్నబాబు, ఒరే విచిత్రపు కోతి, ఒరే కుక్క మొహోడా, ఒరే ఉల్లగడ్డ మొహోడా, ఒరే గెనుసుగడ్డ మొహోడా, ఒరే పనికిరాని చిత్ర విచిత్ర మొహోడా, ఇప్పుడు లిక్కర్ గురించి మన అన్న హయాంలో మనం ఎంత అమ్మినాం? ఇరవై రూపాయలు చేసే క్వార్టర్ని రెండు వందలు, రెండు వందల యాభై, పది రూపాయలు చేసే క్వార్టర్ని నూట యాభై, నూట డెబ్బై, ఐదు రూపాయలు చేసే దాన్ని నూట ముప్పైకి అమ్మినాం. అర్థమవుతుందా? ఒరే ఒరే కూరగాయల కన్నబాబు, ఒరే బెండకాయ కన్నబాబు, ఒరే కందగడ్డ కన్నబాబు, నేను చెప్పేది అర్థమవుతుందా? ఇప్పుడు మా నాన్నని మింగబెట్టేదానికి మీరు కంకణాలు కట్టుకొని, అర్థమైందా, చేసిన తప్పైనా ఒప్పుకోవాలా? నీ నీ స్నేహితుడు చెప్పినాడు అక్కడెక్కడో అదర్ స్టేట్లో వాళ్ళు అమ్మే విస్కీ నైంటీ నైన్ రూపీస్ది ఎనభై రూపాయలకు వస్తుందని చెప్పినాడు. మరి మీ ఫ్రెండు మన అన్న హయాంలో ఉన్నప్పుడు నీకు ఫోన్ చేసి ఇట్టాడి మందులు చాలా తక్కువగా ఉన్నాయన్న ఆ ఎనభై రూపాయల మందుని మనం కనుక ఒక ఐదు రూపాయల మార్జిన్ పెట్టుకొని ఇదే ఈ ఈ స్టేట్ తెచ్చి మనం అమ్ముకుంటే కొంత డబ్బు వస్తుంది కదా అని చెప్పుకుంటే ఏంది, అప్పుడు మీరే ఇవ్వచ్చు కదరా. విచిత్రపు కూరగాయల కన్నబాబు, ఉల్లగడ్డ మొహం ఒకటి వేసుకొని కోడిగుడ్డు మొహం ఒకటి వేసుకొని బంపచెక్క బంపచెక్క అని చెప్పుకుంటున్నావే. మరి అప్పుడు నువ్వు ఆడ నుంచి ఎనభై రూపాయలకు కొని ఏడు తొంభై రూపాయలకు అమ్ముంటే వాళ్ళకన్నా తక్కువ రేటుకి మనం అమ్మినట్టు ఉండేది కదా. అర్థమవుతుందా? నువ్వు నువ్వు దీంట్లో ఎంత ఫ్రాడ్ చేసినావు అన్నని ఇక్కడ తెలిసిపోతుంది. బాగా ఆలోచించు. నీకు తెలుసు కూడా నీకు తెలుసు కూడా మన గజనని మన గజ్జి గజనమోహనాన్ని ఎంత మింగబెట్టినావంటే నిన్నేమనుకోవాలా? ఇప్పుడు వాళ్ళు తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మినారు అంటే ఎంత, ఎనభై తొంభై ఒక తొమ్మిది రూపాయలు అంటే ఇరవై రూపాయల దాకా మార్జిన్ ఉంది. దగ్గర దగ్గరగా పంతొమ్మిది రూపాయల మార్జిన్ ఉంది. అర్థమైందా? ఏరా కూరగాయల కన్నబాబు, ఒరే పచ్చిమిరకాయ మొహోడా, ఒరే పనికిరాని మొహోడా, ఒరే పాసిపోయిన మొహోడా, పాసిపోయిన కూరగాయల మొహోడా, ఇప్పుడు ఎగరేసుకుంటా ప్రెస్ మీద పెట్టినావే.
మొదలే అన్నకి అదేందో రాలేదని చెంది ప్రత్యక్ష హోదా చి ప్రత్యక్ష హోదా కాదు, అపోజిషన్ పార్టీ హోదా ఇవ్వలేదని చెప్పి ఆ అన్న మొదలే బాధపడి చస్తా ఉంటే నేను నిన్న కూడా పెట్టినా, యో పవన్ కళ్యాణ్ సారు, యో లోకేష్ సారు, మీరు ఏదో అప్పుడెప్పుడో మా వాళ్ళు ఏదో తప్పుగా మాట్లాడేసినారంతా అయిపోయింది. ఇప్పుడు మా అన్నయ్య కదా ప్రతిపక్షంలో ఉండేది, ఆ ప్రతిపక్ష హోదాని మా అన్నయ్య గెలిచినాడని చెప్పి మీరు చీర జాకెట్లు పూలు వగైరా వగైరా తెచ్చి అదేదో ఫంక్షన్ గట్రా చేసి మా అన్నని తీసుకుపోండియా అని నేను చెప్పుకుంటా ఉంటే నువ్వు మళ్ళా మధ్యలో వచ్చి ఇంతలా మాట అనేస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ తెలిసిపోవాలా? ఒరి ఎనభై రూపాయల క్వార్టర్ని వీళ్ళు మనకు తెచ్చి తొంభై రూపాయలకు అమ్మకుండా అనవసరంగా ఊళ్ళోళ్ళని గెలిపించి మాకు తొమ్మిది రూపాయలు ఫైన్ వేసి ఇరవై రూపాయలు కట్టమంటున్నారే. అప్పుడంతా వీళ్ళు ఎందుకు అమ్మారు ఆ రేట్లు? కానీ ఒక వెలగతల బల్బా సిగ్గులే నీకా? ఏరా కుక్కముద్దు మొహోడా?